రాష్ట్ర స్థాయి ఆర్చరీ పోటీలకు ముప్పై మంది ఎంపిక. శుక్రవారం స్థానిక పిఠాపురం మినీ స్టేడియంలో జరిగిన జిల్లా స్థాయి ఆర్చరీ పోటీలకు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి ఎనభై మంది పాల్గొనగా ముప్పై మంది రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికయ్యారు. ఈ పోటీలో ఎంపికైన వారు డిసెంబర్ మూడు నుండి ఐదవ తేదీ వరకు విజయవాడలో జరుగుతున్న రాష్ట్ర స్థాయి సీనియర్ ఆర్చరీ పోటీలకు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా నుంచి పాల్గొంటారని ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ఆర్చరీ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు జేఎన్ఎస్ గోపాలకృష్ణ, పి లక్ష్మణరావు తెలిపారు. ఈ పోటీలను జనసేన పోటీలకు ఎంపికైన ప్లేయర్స్ ని ప్రకటించి బహుమతి ప్రదానం చేశారు. ఈ పోటీలకు న్యాయ నిర్ణేతగా జి శివప్రసాద్, కె చిన్నబ్బాయి, కృష్ణార్జున వ్యవహరించారని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్చరీ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి పి లక్ష్మణరావు తెలియజేశారు.
ఇండియాలో సిక్స్టీన్లో వచ్చారు సార్.
గా ఇప్పుడు టాప్ ఎయిటీన్ ఇప్పుడు బెస్ట్ ఆఫ్ లక్ కొడతారు.
జస్ట్ ట్రయల్.
వీళ్ళకి ఏంటి గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఏమైనా ఉందా? వీడిగా ఉండాలా?
అటు తిరిగి అటు తిరిగి
ఓకే
త్వరగా త్వరగా
ఓకే రైట్.
Silver medals.
మన వాళ్ళకి
మా
ఐశ్వర్య
ఐశ్వర్య
ఇలాగ
అటు తిరుగు ఫోటో
మనం ఎలా రాను?
ఉంది కదా.
ఇటు తిరిగమ్మా పాప,
అమ్మా ఇటు తిరిగి అటు తిరిగి అమ్మ అటు తిరిగి ఏ ఊరని అడుగుతున్నాను.
రాజమండ్రి రాజమండ్రి వాళ్ళు బాగా కొడుతున్నారు.
ఇటు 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 తిరిగమ్మా ఎలాగా పాప. అది తీసేసింది పక్కన కూర్చోండి.
కుర్రలు అవకాశం వాళ్ళు కానీ మీరు కూడా కొట్టారు.
సీనియర్ కదండి, ఓపెన్ అండి ఇది. సీనియర్ ఈవెంట్ కదండి, ఓపెన్ అండి, ఏజ్ లిమిట్ లేదండి.
ఓపెనా?
అలా అలా తిరగండి సార్.
ఓ తిరిగారు అమ్మా ఇలాగా.
అమ్మా గొల్లప్రోలు పిఎంఆర్ స్కూల్ రండి.
వాయిస్ చెప్తాను రా. బాగానే నేనే.
ఈరోజు శుక్రవారం అనగా ఇరవై తొమ్మిదో తేదీన మరి పిఠాపురం మినీ స్టేడియం నందు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్చరీ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మరి జిల్లా స్థాయి ఆర్చరీ పోటీలు మెన్ అండ్ ఉమెన్ విభాగంలో నిర్వహించడం జరిగింది. ఇందులో మా ప్రథమ స్థానం ఒకటి నుంచి ఆరో స్థానం వరకు వచ్చినటువంటి పిల్లల్ని వచ్చే నెల మూడు నుంచి ఐదో తారీఖు వరకు కృష్ణా జిల్లా విజయవాడలో జరగనున్న రాష్ట్ర స్థాయి పోటీలకు జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తారు. తదుపరి అక్కడ ఒక పతకాలు సాధించిన వారు జాతీయ స్థాయికి కూడా వెళ్తారని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ఈ యొక్క ఆర్చరీ అనేది చాలా ప్రాధాన్యమైనటువంటి క్రీడ. అటువంటి క్రీడని ఈరోజు జిల్లా, రాష్ట్ర, అంతర్జాతీయ ఒలింపిక్స్ దాకా కూడా వెళ్ళడం జరిగింది. ఇందులో మూడు విభాగాలు జరుగుతాయి. ఇండియన్ రౌండ్, రికవర్, కాంపౌండ్ మూడు విభాగాల్లో బాయ్స్ అండ్ గర్ల్స్ మూడు విభాగాలు జరుగుతాయి. అందులో ఇండియన్ రౌండ్ అనేది జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి వరకునే జరుగుతుంది. రికర్వ్ బావు జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి, ఒలింపిక్స్ దాకా జరుగు వెళ్ళి ఆడడానికి అవకాశం ఉంది. కాంపౌండ్ బావు జిల్లా స్థాయి సీనియర్ విభాగంలో మెన్ అండ్ ఉమెన్ ఆర్చరీ పోటీలు నిర్వహించడం జరిగింది పిఠాపురంలో. మరి ఇక్కడ పోటీలు నిర్వహించడానికి మాకు ముఖ్య కారకులైనటువంటి మాకు రెండు వేల పద్నాలుగు ఆ సమయం నుంచే మాకు వరం గారు మాకు ఎంతగానో క్రీడల పట్ల సపోర్ట్ చేస్తూనే వచ్చారు. అలాగే మేము రెండు వేల పదహారులో కూడా మేము సార్ని రెండు వేల పద్దెనిమిదిలో మాకు సార్ మాకు స్టేడియం కావాలా, మాకు చాలా ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు మరి ఈ స్టేడియం తీసుకొచ్చిన ఘనత మా వరం గారికే చెందిందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. సార్, ఈ సందర్భంగా మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, ఈ స్టేడియం త్వరగా పూర్తి చేస్తాం.
విధంగా మన ఇక్కడ మన పిఠాపురం సంబంధించిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ విధమైన ఎంకరేజ్ పిల్లలకి అందరికీ ఇవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళకి స్పోర్ట్స్ కోటాలో కూడా కొన్ని అవకాశాలు కూడా ఉంటాయి చదువుతో పాటు. మరి చక్కటి కార్యక్రమం చేస్తున్నారు. ఇక్కడ మేము మూడు కోట్ల రూపాయలతో స్పోర్ట్స్ కాంప్లెక్స్ తెచ్చాం. ఆ టైంలో ఈ స్థలం కూడా కొన్ని గొడవల్లో ఉండేది. దాన్ని కూడా గొడవల నుంచి పక్కకు పెట్టించి దీన్ని ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్కి స్థలం అంతా కూడా హ్యాండ్ ఓవర్ చేసి ఇందులో వాకింగ్ ట్రాక్ పెట్టాం, బాస్కెట్ బాల్ ఉంది, ఇండోర్ స్టేడియం షటిల్ కోర్ట్ ఉంది, అలాగే అన్ని రకాలుగా ఫెసిలిటీస్ తోటి ఈ కాంప్లెక్స్ పెట్టాం. గత వైసీపీ ప్రభుత్వంలో దీన్ని పూర్తి చేయకుండా నిర్లక్ష్యం చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో దీన్ని బ్యాలెన్స్ వర్క్స్ పూర్తి చేసి పిఠాపురంలో ఉన్న యువకులకి అందరికీ కూడా, స్పోర్ట్స్ మ్యాన్స్ అందరికీ కూడా అన్ని రకాల సదుపాయాలతో దీన్ని త్వరలోనే హ్యాండ్ ఓవర్ చేసే విధంగా కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తుందని చెప్పి తెలియదు. కోట త్రీ పర్సెంట్ పెంచడం జరిగింది. దీనివల్ల రేపు ఉద్యోగాల్లో కానీ సీట్స్లో కానీ అన్ని రకాలుగా సపోర్ట్ ఉంటుంది కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకుంటే అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తాను.